నమస్తే, welcome to T V triple nine news. Karakagudem మండలంలోని మోతే రఘునాథపాలెం అడవులలో ఉదయం ఆరు గంటలకు నిషిద్ధ మావోయిస్టులకు గ్రేహౌండ్స్ దళాల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. గ్రేహౌండ్స్ దళాలు జరిపిన కాల్పుల్లో ఆరుగురు నక్సలైట్లు మృతి చెందారు. మృతి చెందిన నక్సలైట్లలో ఇద్దరు మహిళా మావోయిస్టులు ఉన్నారు. మరో మావోయిస్టు మాసయ్య చౌకచక్యంగా ఎన్కౌంటర్ నుంచి తప్పించుకున్నారు. మావోయిస్టులు జరిపిన కాల్పులలో ఇద్దరు గ్రేహౌండ్స్ పోలీసులు తీవ్ర గాయాలు కావడంతో భద్రాచలం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అసలే భారీ వర్షాలతో సతమతమవుతున్న పినపాక ఏజెన్సీ ప్రజలు జరిగిన భారీ ఎన్కౌంటర్తో బిక్కుబిక్కుమంటున్నారు. ఎన్కౌంటర్ స్థలంలో మావోయిస్టులకు సంబంధించిన భారీగా ఆయుధాలను స్వాధీనపరుచుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలంలోని మోతే బోడగుట్ట వద్ద జరిగిన భారీ ఎన్కౌంటర్ వద్దకు చేరుకున్న జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ ఉదయం ఆరు గంటలకు కరకగూడెం పోలీస్ స్టేషన్ సమీపంలో గ్రేహౌండ్స్ దళాలు క్యూబింగ్ చేస్తుండగా మావోయిస్టులు తారసపడ్డారని, మావోయిస్టులు జరిపిన కాల్పుల్లో ఇద్దరు గ్రేహౌండ్స్ పోలీసులు స్వల్పంగా గాయపడ్డన్నారు. మావోయిస్టులకు సంబంధించిన ఏకే ఫార్టీ సెవెన్ లాంటి భారీ ఆయుధాలను స్వాధీనపరుచుకుందామని తెలిపారు. ఇక ఎవరైనా మావోయిస్టులు ఉన్నారని నూట యాభై మంది గ్రేహౌండ్ దళాలతో గాలింపు చర్యలు చేపట్టారు.
ఈరోజు నిషేధిత మావోయిస్టులు అదేవిధంగా పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది. దీంట్లో ఏరియా డామినేషన్లో కూమింగ్ ఆపరేషన్లో ఉన్న పోలీస్ పార్టీకి వీళ్ళు మావోయిస్టులు తారసపడడం జరిగింది. ఎదురుకాల్పుల్లో ఒక సిక్స్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. దీంట్లో ఒక ఫోర్ మెంబర్స్ మేల్, అదేవిధంగా టూ ఫిమేల్ మెంబర్స్. వాళ్ళది ఆ ప్రొసీజర్ అంతా కూడా ఇప్పుడు ఫాలో అవుతున్నాం మేము. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేసి అసలు ఆ డీటెయిల్స్ ఏంటిది అనేది కూడా ఒకసారి అఫీషియల్గా మీకు కమ్యూనికేట్ చేస్తాం. మొత్తానికైతే దీంట్లో ఒక six members, four male, two female. దీంట్లో కొన్ని వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దీంట్లో
సార్, బూటకప్పు అని ఆరోపణలు వస్తున్నాయి, ఇది నిజమా వద్దా?
అవి ఎప్పటికి వస్తాయి కదా, అవి
సార్
దళ కమాండర్ ఒకరు మిస్ అయ్యారని
ఎప్పటికి వస్తాయి.
సార్ ఇప్పుడు దళ కమాండర్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా సార్.
అంటున్నారు సార్ ఒకరు.
సార్, మాసే అయిన వ్యక్తి మిస్ అయ్యారన్న, అది కూడా నిజమా అబద్ధమా సార్?
దీంట్లో మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, దానికోసం కూడా కూమింగ్ ఆపరేషన్ జరుగుతుంది. ఎవరైతే మిస్ అయిన వ్యక్తి ఉన్నారో అతని కోసం కూడా కూమింగ్ ఆపరేషన్ చేస్తున్నాము. దీంతో పాటు ఒక సిక్స్ మెంబర్స్తో పాటు మనకు కొన్ని ఇంపార్టెంట్ ఏకే ఫార్టీ సెవెన్ ఇట్లాంటి వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్,
సార్, ఈ
సార్ ఎన్ని బల
వీళ్ళు
బాడీలు
ఎన్ని బల
ఇచ్చుడు లేకుంటే ఎట్లా సార్?
ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్? బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్?
లేదండి, ఇంకా బాడీస్ ఇంకా ఐడెంటిఫై కాలేదు. సిక్స్ మెంబర్స్ మొత్తానికి ఫోర్ మేల్ టూ ఫిమేల్, అది ఇంకా ప్రాసెస్లో ఉన్నది.
సార్, ఎంతమంది జవాన్లు గాయపడ్డారు సార్?
సార్ ఎంతమంది
మన జవాన్లు ఎంతమంది ఉన్నారు
ఇందులో ఒక టూ మెంబర్స్ అయ్యి ఉండే, అది మేజర్ ఇంజూరీస్ కాదండి, like they are absolutely fine.
sir? వాళ్ళని Hyderabad హెలికాప్టర్లో షిఫ్ట్ చేస్తాను.
లేదు లేదండి, చేసే అంత సీరియస్ మేజర్ ఇంజూరీస్ ఏం కాదు, నార్మల్ ఇంజూరీస్.
సార్ ఎంత ఎన్ని బలగాలు సార్? సార్ ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్ దీనిలో?
దీంట్లోన
సార్
అంటే ఏ department sir? Greyhound sir?
sir
local police
One by one, one by one brother,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
local police కాదు,
one by one అడగండి ఒక్క నిమిషం.
ఎన్ని బలగాలు సార్? ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్?
నియర్లీ వన్ ఫిఫ్టీ వరకు సిబ్బంది పాల్గొన్నారు దీంట్లో.
సార్.
సార్ ఇది
మొత్తం గ్రే హౌండ్సేనా సార్?
లేదు లేదు, అందరు అందరూ కలిపి.
సార్ ఇది ఎవరి నేతృత్వం జరిగింది సార్? గ్రేహౌండ్స్ బలగాలు స్టీఫెన్ రవీంద్ర సార్ అట్లా అంటున్నారు, ఆయన చెప్పగలుగుతారా?
సార్.